Hi welcome back. ఈ వీడియోలో ఏంటంటే A P EAMCET counselling third phase twenty twenty ఫైవ్కి సంబంధించి డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే, అంటే దీనికి సంబంధించి ఒక న్యూస్ అనేది రావడం జరిగింది. సో అందరికీ కౌన్సిలింగ్ అనేది ఉంటుందా ఉండదా దానికి సంబంధించి అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. సో గుడ్ న్యూస్ నాన్న. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే నేను మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా, తొందరలో ఇంజనీరింగ్ మూడో విడత కౌన్సిలింగ్ అనేసి అయితే మనకు న్యూస్ అనేది రావడం అయితే జరిగిందనమాట. సో ఇంజనీరింగ్ విడత కౌన్సిలింగ్ నిర్వహించేందుకు త్వరలో ప్రభుత్వం షెడ్యూల్ను విడుదల చేయనుంది అనేసి అయితే న్యూస్ అనేది ఇచ్చారు. అండ్ పక్కన కొద్ది న్యూస్ కూడా ఇచ్చింది, అంటే మిగిలిన ముప్పై ఐదు వేలు పైగా సీట్లు అనేది థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో అయితే అంటే ఇది చేయాలనేసి అయితే చెప్తున్నారు అనమాట. సో ఇంకా మనకైతే థర్డ్ థర్డ్ ఫేజ్లో థర్టీ ఫైవ్ కే సీట్స్ అనేది ఉన్నాయన్నమాట. సో ఈ యొక్క సీట్స్ అన్ని మనం ఎలా స్వా అంటే యూజ్ చేసుకోవాలనే దానికి సంబంధించి నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మేరకు బుధవారం మనకైతే ఒక మీటింగ్ అనేది ఉంటుంది అనమాట. దాని తర్వాత మనకైతే ఎగ్జాక్ట్ డేట్స్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో టుమారో ఆఫ్టర్నూన్ లేదంటే టుమారో ఈవినింగ్ లోపల మనకు షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను. అండ్ ఇంకా అందరికీ ఉంటుందా ఉండదా అంటే మ్యాక్సిమం అందరికీ ఉంటుంది అన్న, దానికి సంబంధించి కూడా న్యూస్ అనేది వస్తుంది. అండ్ ఇంకో మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి.
సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది త్వరలో మనకైతే ఇంజనీరింగ్ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇంకా బైపీసీ స్ట్రీమ్కి సంబంధించి ఏంటి అనే దానికి సంబంధించి నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. అండ్ మీరైతే ఒక లైక్ అనేది చేసి హైప్ అనేది క్లిక్ చేయండి. మాక్సిమం థర్డ్ ఫేజ్కి సంబంధించి మనకైతే త్వరలో అప్డేట్ అనేది వస్తుంది. సో ఏమేమి మిస్టేక్స్ చేయకూడదు ఏంటి అండ్ ఎలా చేయాలి అండ్ వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలి, సో మీకు ఎంత ర్యాంక్ అయినా ఎలా మంచి కాలేజ్లో సీట్ రావాలి దీనికి సంబంధించి, సో మీకు కొన్ని మిస్టేక్స్ చేయకూడదు దానికి సంబంధించి కొన్ని వీడియోస్ అనేది చేస్తాను. ఆ వీడియోస్ కోసం కొద్దిగా వెయిట్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి we are waiting అని. So we want third phase counselling అని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.